ఇది మర్రిగూడెం గ్రామం. ఇప్పుడు భయపడితే భయపడతారా? ఒక్కసారి ఆలోచన చేయాలని అవతల వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. 2014 ఆటో కాడి నుంచి మొదలైతే ఇప్పటి వరకు నా వెంటే ఉన్నారు. అందుకే ఉర్మట్ల ఈ యొక్క మర్రిగూడ గ్రామం అంటే నా ఉర్మట్ల గ్రామం అనే విధంగా ఈ ఊరు, ఈ యొక్క మర్రిగూడ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసిందా చేయలేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను ఈ ఊరికి 2014 ముందు వచ్చినప్పుడు ఏ వాడలో కూడా సీసీ రోడ్లు లేవు, మోరీలు లేవు. మరి అదే విధంగా మర్రిగూడ బైపా అక్కడి నుంచి ఆ ఎల్లమ్మ గుడి కాడి నుంచి లోపల రావాలంటే డొంక రోడ్ లాగున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి మర్రిగూడని మరి మెయిన్ రోడ్ ఎట్లా వేసిందో మీరే చూసింది కదా. మరి అదేవిధంగా మర్రిగూడ బైపాస్ నుంచి నల్గొండ పోయే మన డివైడర్లతోటి మరి ఏ విధంగా అభివృద్ధి చేసిందో మీరే చూసింది కదా. మరి ఇదే మర్రిగూడలో మరి నేను ఎమ్మెల్యే కాకముందుకే సీసీ రోడ్లు దగ్గర దగ్గర కోటి రూపాయలతోటి సీసీ రోడ్లు వేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి అట్లనే నేను ఎమ్మెల్యే అయినాక దగ్గర దగ్గర 1,80,00,000 రూపాయలతోటి ఈ యొక్క మర్రిగూడ గ్రామంలో ఉన్న సీసీ రోడ్లన్నీ వేసినాం. ఇంకా మిగిలిన సీసీ రోడ్లకు కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇంకా 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినవి ఈ ఊరికి. ఆ 2.5 కోట్ల రూపాయలతో ఇప్పుడు పనులు నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసింది చేసింది సున్నా. ఇప్పుడు లీడర్ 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 అని చెప్పుకుంటున్నటువంటి నాయకుడు ఈ ఊరికి రావాలంటేనే ఇష్టపడలే. ఈ ఊర్లో ఎవరికైనా పని చేయాలంటేనే ఈ ఊర్లో పుట్టినటువంటి గడ్డలో పుట్టినటువంటి వ్యక్తి నాకు మర్రిగూడ గ్రామం నా ఊరు కాదన్నట్టుగా మరి ఉన్నటువంటి వ్యక్తి మీకు అందరూ కూడా తెలుసు. ఎవరన్నా పోతే కూడా ఏ నాకు ఆ ఊరితో సంబంధం లేదన్నట్టు మాట్లాడినటువంటి వ్యక్తులు, ఏనాడు కూడా ఈ మర్రిగూడ గ్రామానికి రూపాయి సాయం చేయనటువంటి వ్యక్తులు, బొడ్రాయి పండుగ మరి అదేవిధంగా గుళ్ళ కార్యక్రమాన్ని కూడా ఊళ్ళోకి రాని వ్యక్తులు, ఈ ఊరు మర్రిగూడ గ్రామంలో బొడ్రాయి కానీ దేవాలయం కానీ పండుగ జరుగుతుంటే ఆ పండుగలో పంచాయతీ పెట్టి ఊరిని ఒళ్ళకాడి చేద్దామని ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ మీ ఊరు చుట్టూ తిరిగి, మీ ఇళ్ళ చుట్టూ తిరిగి మీకు ఫోన్లు చేసి మీరు అటు పోతే రేపటి నుంచి బతకగలుగుతారా, మీ ఉద్యోగాలు ఉంటాయా, మీ రేషన్ మీ పెన్షన్లు ఉంటాయా, మీ ఇళ్లకు బిల్లులు వస్తాయా అనే విధంగా మిమ్మల్ని బెదిరిస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మర్రిగూడ బిడ్డలు, మర్రిగూడ రక్తం భయపట్టిస్తే భయపడే రక్తమేనా ఇది మర్రిగూడ? మీరు ఒకసారి ఆలోచన చేయమని అడుగుతున్నా.
ఈ కంచర్ల భూపాల్ రెడ్డి మర్రిగూడ బిడ్డలకు, మర్రిగూడ ప్రతి కుటుంబ సభ్యుడికి వెన్నంటి ఉండి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకోవడానికి నేను కంచర్ల భూపాల్ రెడ్డిగా మీ వెంట ఉంటా. కాబట్టి దయచేసి ఈ బెదిరింపులు ప్రజాస్వామ్యంలో ఓట్లాడుకోండి, వద్దంటలేం. మరి మేము కూడా పోయిన ఎన్నికల్లో నిజంగా కూడా ఒక్కనాడన్నా మనం ఏమన్నా ఏ కాంగ్రెస్ వాళ్ళనన్నా బెదిరించడమా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరి పద్ధతులలో వాళ్ళు ఓట్లు అడుక్కుంటారు. ఎవరి ఓటు అనేది మరి హక్కు, ఆ ఓటుని స్వేచ్ఛగా చేసుకునే హక్కు ప్రజలకు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రామానికి 100కు 100% పనిచేసినా మరి కొన్ని సందర్భాలలో మొన్న నా ఎమ్మెల్యే ఎలక్షన్లో అన్ని విధాల అభివృద్ధి చేస్తే నాకు ఓట్లు తక్కువ వచ్చినాయి, అయినా బాధపడతలేను. మళ్ళా నా మీద ఏదో ఒక రోజు ప్రేమ పుట్టుతుందనే నమ్మకంతో ఉన్నా. ఆ ప్రేమ ఇప్పుడు పుట్టింది. నేను వస్తున్నప్పుడే మీరు ఇళ్ళకి వెళ్ళి రాకుండా భయపడి భయపడి మీ యొక్క విషయంగా మీ యొక్క దీవెనే మరి నాకు అవపడ్డాయి. కాబట్టి ఆనాడు 2014 2018లో మీ ఊరికి వస్తే ఎట్లయితే స్వాగతం పలికిందో ఆ విధంగానే ఇలా డేరు వచ్చింది, ఇలా భయపడుతున్నారు. అంటే అధికారం వాళ్ళ చేతులు ఉంటే గింత భయపెట్టిస్తారా అనేది మీరు ఆలోచన చేయండి. రేపు కనుక మళ్ళీ వాళ్ళు గిట్ల గెలిస్తే మిమ్మల్ని గెట్టుకాడ పంచాయతీ, మోరికాడ పంచాయతీ, అన్నదమ్ముల మధ్యన పంచాయతీలు, మరి ప్రతి చోట పంచాయతీ, కులాల కాడ పంచాయతీ, మఠాల కాడ పంచాయతీ, రకరకాల పంచాయతీలు పెట్టి మీ భూములను కూడా గుంజుకపోయే పరిస్థితి ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తారనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయమని మీరు అందరూ కూడా తెలియజేస్తున్నారు. మరి అట్లనే మరి బైపాస్ రోడ్ కూడా మీరు ఆలోచన చేయాలి. బైపాస్ రోడ్డు మీ ఊరు పక్క నుంచి పోయినటువంటి మీ ఊరికి ఆనుకొని అట్లా వెళ్ళిపోయి చర్లపల్లి కాడ కలిసే రోడ్డుని మీ ఊర్లో పొలాలు మరి భూములు పోయేటట్టు చేసి ఇలా నష్టపోతున్నటువంటి సందర్భం. మరి మీ ఊరు వాళ్ళు నా దగ్గరకు వచ్చి కలిసి ఈ విధంగా మేము నష్టపోతున్నామని నన్ను కలిస్తే ఎవరెవరు నా దగ్గరకు వచ్చినో వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళని బెదిరించి మీకు ఒక్కొక్కరికి ఎకరానికి 4 ఇంతలు, 5 ఇంతలు, 10 ఇంతలు ఇప్పిస్తామని ఒక్కొక్కరికి ఎకరానికి ఆడ 2 కోట్ల విలువ చేసే ఎకరం భూమిని ఇలా మరి ఏ విధంగా లక్షల 10 లక్షలు, 8 లక్షలు
Ravi mic mic.
Hello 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 hello
ఆ మైక్ తీసాను.
hello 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 sound పెట్టవా? మరి ఈ ఊర్లో ఒక్కొక్కరికి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇస్తానటువంటి ఎకరాల భూములు మీ ఊరు నుంచి మరి నా దగ్గరికి వస్తున్నాము పోవద్దని చెప్పిండ్రు.
సార్కల్.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రి దగ్గరికి పోతే కనీసం ఆయన దగ్గర లాభం అవుతుందేమో ఆయన దగ్గరికి పోతే మీరు సాక్షిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఇంత దూరం నుంచి మర్రిగూడ గ్రామం నుంచి మరి హైదరాబాద్ పోయి ఆ ఇంటికి పోతే ఎవరు మనం ఏం చేస్తాం, ఫస్ట్ రాగానే ఎవరు వచ్చినా ఫస్ట్ నీళ్లు తాగమని నీళ్ళు ఇస్తాం. నీళ్ళు ఇచ్చిన తర్వాత వీలైతే ఛాయ్ తాపుతాం. ఛాయ్ తాపిన తర్వాత మీ పని ఏందని అడుగుతాం, అవునా కాదా? మరి అడగాల్సినటువంటి మర్రిగూడ గ్రామం మరి ఎన్నోసార్లు మీరు ఓట్లు వేసిర్రు కాంగ్రెస్ పార్టీకి, మరి గౌరవం ఉండాలి కదా. మీరు ఇంత దూరం నుంచి మీరు బాధతోటి మా భూములు పోతున్నాయి, మా భూములకు నష్టపరిహారం వస్తలేదు, మళ్ళీ చాలా తక్కువ అవుతుంది, అసలు మా భూములు పోవడమే మాకు ఇష్టం లేదు, కానీ ఇలా పోయిన భూముల కనీసం మాకు న్యాయం జరుగుతుందేమని మరి చెప్పి మోసం చేసినటువంటి మరి మళ్ళా మోసం జరుగుతుందని కనీసం మంచిగా చెప్పుకుందామని హైదరాబాద్ పోతే మీకు కనీస గౌరవం ఇవ్వాల్సినటువంటి గౌరవం కూడా ఇవ్వకుండా ఇంట్లో కూడా రాకుండా ఎలగొట్టినటువంటి పరిస్థితి. అవునా కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను అబద్ధం చెప్తున్నానా మీరు ఆలోచన చేయండి. ఇది నిజమైనటువంటి సందర్భం. కనీసం మాట్లాడకుండా ఇంట్లో నుంచి ఏ మీరు ఇంటికి వచ్చినప్పుడు ఆడ ఉన్నాడు నాకు రైట్ లెఫ్ట్ ఉన్నారు ఆయన కలిపోరు అని చెప్పిండు. ఈ రైట్ లెఫ్ట్లు రైతు సర్కార్ లెఫ్ట్ సర్కార్ మధ్యలో లీలా సర్కార్ లీలలు ఆడుతున్నారు. రైతుల జీవితాలతోటి రైతులు ఎన్నడో ముత్తాతల నుంచి వచ్చినటువంటి భూములని ఇలా పోతుంటే విలవిలలాడిపోతా ఉన్నారు రైతులు. ఒక్కొక్క ఎకరానికి కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయల విలువలు పలికే భూములు ఇలా 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షల రూపాయలు వస్తే వాళ్ళ జీవితంలో ఎంత నష్టపోతారో ఒకసారి ఆలోచన చేయండి సోదరులారా, ఈ మర్రిగూడ గ్రామస్తులు. మరి వాళ్ళు కూడా ఎక్కువ శాతం ఎప్పుడు కూడా అవకాశం ఉన్నప్పుడల్లా ఆ నాయకునికే ఓట్లు వేసిన వాళ్ళు, ఆ కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు వేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచన చేయమని అడుగుతున్నా ఈ వేదిక ద్వారా బొడ్డురాయి సాక్షిగా ఆలోచన చేయండి. భూములు పోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పియండి. సంబంధించినటువంటి ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని అడగండి, నిజంగా మార్కెట్ రేటు కోటి ఉంటే 4 కోట్లు ఇప్పియండి. 2 కోట్ల రూపాయలు వాల్యూ ఉంటే ఇప్పుడు మార్కెట్ వాల్యూ 2 కోట్లు ఉంటే 6 కోట్ల రూపాయలు ఇప్పియండి. నిజంగా మీకు ఈ మర్రిగూడ గ్రామస్తుల మీద ప్రేమ ఉంటే.
సవాల్ విసురుతా ఉన్నాను. నేను పానగల్లో రోడ్డు, నేషనల్ హైవే రోడ్డు పోతుంటే అటు ఇటు ఇల్లు కొద్దిగా పోతే వాళ్ళకు మొదటిసారి పేమెంట్ వస్తే ఇక వాళ్ళు రెండోసారి రాదనుకున్నారు. నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి మంత్రి గారితో మాట్లాడుకొని కలెక్టర్ గారిని ఒత్తిడి చేసి ఎంత పోయిందో, ఎంత మొదటిసారి వచ్చిందో అంతా రెండోసారి కూడా ఇప్పించిన. మీరు పోయి తెలుసుకోండి, పానగల్లో డబల్ ఇప్పించిన. ఇప్పుడు కూడా నేను ఇక్కడ ఈ వేదిక ద్వారా ఈ మరి కూడా గడ్డ సాక్షిగా కోరుతున్నా, ఎవరికైతే భూములు పోయినాయో మార్కెట్ వాల్యూ కోటి ఉంటే 4 కోట్లు ఇప్పియండి, 2 కోట్లు ఉంటే 6 కోట్లు ఇప్పియండి. అప్పుడు మీరు ఈ గ్రామానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. దయచేసి ఆలోచన చేయకుండా ఓట్లు తీసుకుపోయి కారు మన చేయి గుర్తు కనుక ఓటేస్తే మిమ్మల్ని ఇంకా దౌర్జన్యం చేస్తారు, ఇంకా గుండెయిజం చేస్తారు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా మిగిలిపోయినటువంటి భూములు ఎక్కడైతే ఉన్నాయో మీ వ్యవసాయ భూములు, ఆ భూములను ఇండస్ట్రియల్ లెవెల్లో పెట్టేసారు. ఇండస్ట్రియల్ కింద పెడితే ఇంకా రేట్లు పలకాయి. గోవిందా గోవిందా ఉన్న భూములు పోయినాయి. మీ వ్యవసాయ భూములు ఈ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆ వ్యవసాయ భూములు అన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కింద పెట్టేసారు. ఇక మళ్ళీ మీరు అమ్ముకుందామంటే కూడా అమ్మని. ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ మీ మీద కుట్రలు వండి మిమ్మల్ని అన్ని విధాలా నష్టం చేస్తున్నటువంటి పార్టీని మరి అటు ఇటు బొజ్జ వెంకన్న కారు గుర్తు మీద ఓటేస్తే తగిన బుద్ధి చెప్పినటువంటి వాళ్ళు అవుతారు. దయచేసి మరి అటు గుండెడ్డి రాధికా యుగేందర్ రెడ్డి మరి గతంలో ఒకసారి సై చూపించిండు, వాళ్ళకు రుచి చూపించిండు, మళ్ళీ రాధికే రుచి చూపించబోతుంది. దయచేసి దయచేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, మిమ్మల్ని అన్ని విధాలా నష్టపరిచిండు. నష్టపరిచిన వాడిని ఏం చేయాలో మీరు ఆలోచన చేయండి. వాడు 2000, 3000, 4000 రూపాయలు ఓటుకి ఇస్తే సాయంత్రం పూట ఫుల్ బాటిలో 2 ఫుల్ బాటిలో పంపిస్తే దానికి మగ్గి మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే నష్టపోయేది మీరే. మీ ఇంటి పెట్టుకున్నట్టయితది. పోయిన ఎన్నికల్లో కారుని కాదని కేసీఆర్ని కాదని మన చేయి గుర్తు ఓటేస్తే ఎంత అవమానపడుతున్నామో చూస్తున్నారు కదా. కేసీఆర్ గారిని గోడ కొట్టుకున్న ఆ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలు మీకు అందరూ కూడా తెలుసు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చాలి. మరి ముసలోళ్ళకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బోధకాలు వారికి 2000, 2000, 4000 ఇస్తా కేసీఆర్ కేటీఆర్ అన్నటువంటి ఈ పెద్ద మనిషి మరి ఎక్కడ పోయింది 4000?
ఎంబడి ఎలక్షన్లు అయిపోగానే 4000 ఇస్తున్నాడు కదా, ఇంకా డిసెంబర్ 3 రాలేదా? డిసెంబర్ 3 రాలేదా? 2.5 సంవత్సరాలకు దగ్గరకు వస్తుంది, ఇప్పటి కూడా 2000 4000 కాలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తావు? నువ్వే కదా అన్నది, రే కేటీఆర్ 2 కాదు 4 ఇస్తున్నావు కదా, మరి ఇప్పుడు నువ్వెందుకు ఆ 4000 ఇస్తలేవని మీరు అందరూ కూడా సమాధానం అడగాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. మరి రైతు సోదరులారా, మీరందరూ కూడా వ్యవసాయ భూమి ఉంది. మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా మరి ఏనాడు కూడా రైతులకు రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మీ మీద ప్రేమతోటి మరి రైతు బాగుపడాలంటే వారికి పెట్టుబడి సాయం ఉండాలని, మరి రైతు పోయి ఎవరి దగ్గర అడుక్కోవద్దని ఆలోచన చేసి ప్రభుత్వమే మీకు పెట్టుబడి సాయం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. 10,000 రూపాయలు ఇస్తే మోసపోయి మరి మోసం మాటలు చెప్పి అన్యాయంగా 10,000ని 15,000 రూపాయలు ఇస్తానని ఇలా రైతు సోదరులను ఆగం చేసిరు. చేసిరా చేయలేదా? రైతు సోదరులకు పెట్టుబడి సాయం 15,000 రూపాయలు వస్తున్నాయా? వస్తున్నాయా? అసలు ఉన్నాయే పోయినాయి, 10,000 పోయినాయి. ఇక 15,000 ఏమి ఇస్తారో ఒకసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఆ రోజు మనం ఏ పార్టీ అని చూడలే, ఏ పార్టీ అని చూడలే, ఏ కులం అని చూడలే, ఏ మతం అని చూడలే, ఏ రైతుకైనా ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చి అందరినీ కాపాడుకున్నాం. మరి ఇవాళ ఎక్కడ పోయినా ఆ ఎకరానికి 15,000 రూపాయలు ఎక్కడ పోయినా ఈ 2.5 సంవత్సరాల నుంచి ఒక్కసారి మాత్రమే ఇచ్చారు. ఇంకా 3 సార్లు 4 సార్లు ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం ఎక్కడ పోయింది అని అడుగుతున్నారు రైతు సోదరులారా. మీరు వచ్చినటువంటి వాళ్ళని మీరు అందరూ కూడా అడగాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. మరి అట్లనే మన రైతు రుణమాఫీ ఏదైతుందో, 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతుందో, మరి ఎంతమందికి వచ్చింది? 30% మందికి వచ్చింది, 70% మందికి రాలే. ఇట్లా మన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ద్వారా 1,00,116 కేసీఆర్ గారు ఇస్తే, మరి తులం బంగారం ఇస్తామని మిమ్మల్ని మోసం చేసి ఓట్లు వేసుకుంటే మరి మీకు వచ్చిందా తులం బంగారం? వచ్చిందా తల్లి? వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? ఆ 1,00,116 వస్తలేవు. అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సంతకాలు పెట్టి గయ్య వస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల్లో పెళ్లి చేసిన వాళ్ళకు కూడా ఇప్పటికి పైసలు వస్తలేవు. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది దుర్మార్గమైనటువంటి పార్టీ. ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీని అంతమొందించకపోతే నష్టపోతాం. ఇలా కరెంటు కూడా సక్రమంగా ఉండలేదు, నీళ్లు కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితి. పండించిన పంట అమ్ముకోవాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళం. మరి ఈ రోజు యూరియా దొరుకుతుందా అమ్మా?
యూరియా దొరుకుతుందా? యూరియా దొరుకుతుందా? యూరియా దొరకాలంటే, యూరియా కావాలంటే స్లాట్ బుక్ చేయాలంట.
ఎవరా నువ్వు?
స్లాట్ బుక్ చేస్తే యూరియా దొరుకుతుందంట.
మేము తమాషా చేస్తున్నా అబ్బే,
దొరుకుతుందా? స్లాట్ బుక్ అయితే లేదు, మనకి యూరియా దొరకలేదు.
తమాషా బాడకావు అబ్బే.
మరి అట్లనే ఇప్పుడు ఒక నిమిషం బాలకృష్ణ యూరియా దొరకలేదు. స్లాట్ బుక్ చేయాలంటే యూరియా దొరకలేదు, యూరియా కరువు అయిపోయింది. మరి పత్తి పండించిన వాళ్ళు పత్తి అమ్ముకోవాలంటే అమ్ముకోగలుగుతున్నామా? అమ్ముతున్నామా? దాన్ని కూడా స్లాట్ పెట్టిరు. స్లాట్ పెడితేనే, స్లాట్ బుకింగ్ అయితేనే అమ్ముకోవాలి, లేకపోతే గోవింద ఆ పత్తికి నిప్పు అంటించుకోవాలి. ఇది రైతులు పండించిన పత్తికి స్లాట్ పెట్టిండ్రు. యూరియా కొనుక్కొని మరి మందు చల్లుకుందామంటే దానికి స్లాట్ పెట్టిండ్రు. ఇంకొక ప్రమాదం ఉంది తల్లి, రైతు సోదరులారా ఆలోచన చేయండి మర్రిగూడెంలో. ఎందుకంటే మనం నీళ్ళు ఇచ్చి కరెంట్ ఇచ్చి పెట్టుబడి ఇస్తే మరి మనకు పెద్ద ఎత్తున మన పంటలు పండించుకుంటే, వరి ధాన్యం పండించుకుంటే ఆ వరి
నేను కొడతాను, ఇప్పుడే కొడతాను. ఓటు బాగా కొడతాను.
హలో,
వీడు చేస్తున్నావు
హలో
బైపాస్ కా బంకాంచిరా,
హలో పంట పండించుకుంటే ఏం చేస్తున్నారో తెలుసా?
బైపాస్ బంక్ ఉందా?
రేపు వరి కూడా స్లాట్ బుక్ చేస్తున్నారు.
ఏ నీదో రా, ఏడంగా రా, నీ లైవ్లో ఉన్నా,
స్లాట్ పెడితే వడ్లు అమ్ముకోగలుగుతారా? అమ్ముకోగలుగుతారా?
నీ వాయిస్ నాకేం అర్థం కావట్లేదురా.
ఇవి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ పనులకు మీరందరూ కూడా ఆలోచన చేసుకొని మరి కారు గుర్తు కేసీఆర్ రాకపోతే ఇంకా నష్టపోతాం. మరి మీ ఊర్లో పెన్షన్లు మీకు తెలుసు, గతంలో 70 రూపాయలు ఉన్నదాన్ని 200 ఉండే. ఆ 200 రూపాయల పెన్షన్ని యుగేందర్ రెడ్డి కౌన్సిలర్ ఉన్నప్పుడు మీ ఊర్లో దగ్గర దగ్గర ఈ ఉమ్మడి గ్రామ పంచాయతీలో 1170 మన పెన్షన్ పెట్టించింది మీ ఊర్లో. ఈ నల్గొండ మొత్తంలో హైయెస్ట్ పెన్షన్ ఏడున్నాయంటే మర్రిగూడెంలో ఉన్నాయి. అయ్యా యుగేందర్ పెట్టించింది కాబట్టికే, ఇవాళ ఆ 200 పోయి 2000 అయినాయి. ఆ 2000 రూపాయలు మరి 4000 అయితే అని మోసపోయి మన చేయికేసారు. ఆ చేయి మోసం చేసింది. మోసం చేసిన వాళ్ళని ఏం చేయాలి? ఏం చేయాలి తల్లి? ఓడగొట్టాలా వద్దా? ఓడగొట్టాలా? మహిళలను మోసం చేసి 2500 ఇస్తాను వాళ్ళని ఇయ్యలేదంటే మోసం చేసినట్టేగా. మన మోసం చేసిన వాళ్ళు మహిళలు తిరగబడాలనా వద్దా? మహిళలు తిరగబడితే ఎట్లుంటుందో చూపించాలనా వద్దా? మరి కాంగ్రెస్ వాళ్ళకి రుచి చూపించాలనా వద్దా? కాబట్టి దయచేసి అమ్మ ఆడబిడ్డలందరూ కూడా ఆలోచన చేసుకొని ఆడబిడ్డలకు హామీలు ఇచ్చిన ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. లాస్ట్ కేసీఆర్ ఇచ్చే కేసీఆర్ కిట్టు కూడా ఎగ్గొట్టిండు, కేసీఆర్ కిట్టు కూడా వస్తలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మరి కారు గుర్తు మీద ఓటేయాలని మళ్ళొకసారి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. మరి 14వ వార్డు ఇక మళ్ళా మన దాంట్లోకి వెళ్ళే పోయినసారి అవకాశం పీపంగి యాదయ్య గారికి ఇచ్చినాం, పీపంగి వాళ్ళకి ఇవ్వాలని.
మరి ఈసారి బొజ్జ వెంకన్నకి ఇవ్వాలని ఈసారి అవకాశం ఇచ్చిన బొజ్జ వెంకన్న గారికి. నల్గొండలో ఎక్కడ కూడా అవకాశం లేనటువంటి సమయంలో ఇప్పుడు ఇండిపెండెంట్ చేసినటువంటి అభ్యర్థికి ఆయన మీద అభిమానం ఉండి పాపం మంచోడు మరి అవకాశం ఇవ్వాలని నేను 10 లక్షల రూపాయల దళిత బంధు కూడా ఆ ఒక్కరికే అవకాశం ఇచ్చిన. ఎందుకంటే బాగుండాలి, ఏదో ఒకటి చేసుకోమని 10 లక్షల రూపాయల దళిత బంధు కూడా ఇచ్చిన. ఇచ్చి ఈసారి బొజ్జ వెంకన్నకు అవకాశం ఇద్దాము, అటు యుగేందర్ చేస్తున్నాడు కాబట్టి నెక్స్ట్ టైం నీకే కంపల్సరీ నీకే ఇస్తా టికెట్ అని కూడా చెప్పిన. కానీ వినకుండా అవతల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే బొజ్జ వెంకన్న ఓటు చీలితే మరి అలా లాభం ఉంటుందని మరి ఆ క్యాండిడేట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ని పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఆ కిరణ్ వాళ్ళ భార్య కూడా నాతో ఫోన్లో మాట్లాడుతూ కూడా ఆమెకు చెప్పిన, వద్దమ్మా అన్ని విధాల సహకారం చేస్తా, నెక్స్ట్ టైం ఆయనని మనం కార్పొరేటర్గా చేద్దాం, ఇంకా నేను అన్ని విధాలు ఆయనకు ఎట్లా లాభం జరగాలో నేను చేస్తాను కూడా చెప్తా. ఆమె వినేటట్టు ఉండే. కానీ ఎవరో మధ్యలో ఆయనకు లేనిపోని చెప్పి ఇండిపెండెంట్ చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. దయచేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఒక్క ఓటు కూడా ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్ చేస్తే మనకు నష్టం చేసుకున్నట్టు వాళ్ళం అవుతాం. కాబట్టి ఆయన మీద ప్రేమ ఉంటే తర్వాత ఆయనకి ఏం చేద్దామో చేద్దాం, కానీ ఓట్లు మాత్రం ఇండిపెండెంట్కి వేయకండి. దయచేసి మన బొజ్జ వెంకన్న గారి కారు గుర్తు మీదనే ఓటేసి గెలిపించండి. ఎందుకంటే మీరు ప్రిస్టేజ్గా తీసుకోండి. అవతల చెర్లపల్లిలో కూడా ఎవరు నిలబడేది వాళ్ళకి అవసరం లేదు. చెర్లపల్లి వాళ్ళకు కావాల్సింది రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనే దాని మీద వాళ్ళు మరియు మన చెర్లపల్లిలో ఉన్నారు. కాబట్టి కారు గుర్తు కోటేయడానికి చెర్లపల్లి వాళ్ళంతా సిద్ధమైనరు. కాబట్టి మీరు మర్రిగూడ వాళ్ళు కూడా కారు గుర్తు మీద ఓటేయడానికి మీరు సిద్ధం కావాలి. సిద్ధమైన వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. అట్లనే ఇక 13వ వార్డుకు వస్తే ఈ 13వ వార్డు ఇక్కడి నుంచి మొదలైతే మా ఇంటికి మల్లికార్జున ఇంటి దానికి ఉంటుంది, విద్యుత్ నగరు, మరి ఎన్టీఆర్ కాలనీ, మరి అదేవిధంగా సుందరయ్య కాలనీ, తర్వాత గిర్కబాయి కూడా దానికి ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు వాళ్ళు ఎన్నో విధాల వాళ్ళను కూడా నష్టం చేసారు ఈ నాయకులు. వాళ్ళు బెదిరింపులకు కూడా భయపడకుండా మరి యుగేందర్ రెడ్డి గారి కారు గుర్తుని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. పోయినసారి మనమే ఊట్కూరు వెంకరెడ్డి గారి కారు మనమే మన పార్టీలకు వస్తే మనం పోనీలే ఒక అవకాశం ఇద్దాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడు ఓడిపోతున్నాడు, మరి ఈసారి మనం ఇచ్చి గెలిపించుకుందామని అవకాశం ఇస్తే మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. గెలిచిండా? గెలిచిండు. ఆ రోజు యుగేందర్ రెడ్డి సిట్టింగ్ అయినా మనం ఏం చేసినాం, యుగేందర్ ఈసారి ఆగు, వెంకరెడ్డికి అవకాశం ఇద్దామని వెంకరెడ్డికి అవకాశం ఇచ్చినాం. యుగేందర్ ఒక మాట కూడా మాట్లాడలే. మంచిదన్నా మీరు చెప్తున్నారు కదా, నేను డ్రాప్ అయిపోతా, వెంకరెడ్డిని గెలిపించుకుంటా అని ఒకటే మాట భూపాల్ రెడ్డి చెప్తే ఆ భూపాల్ రెడ్డి మాట విని మరి వెంకరెడ్డి చేసారు. వెంకరెడ్డి ఈసారి వస్తే యుగేందర్ రెడ్డి గారు, మన వెంకరెడ్డి గారు ఈసారి పోయినసారి యుగేందర్ రెడ్డి సపోర్ట్ చేసింది కాబట్టి ఈసారి నువ్వు యుగేందర్ రెడ్డి సపోర్ట్ చేయి, మరి ఈసారి అవకాశం ఇద్దాం యుగేందర్ కంటే పోయి మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాటకాలతోటి పోయి అవతల ఇండిపెండెంట్ వేయడం జరిగింది, బీజేపీ నుంచి చేసినట్టుంది. కాబట్టి దయచేసి మన పార్టీ అనుకునే వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ అనుకునే వాళ్ళందరూ కూడా దయచేసి ఒక్క ఓటు కూడా మనం వేసే ఓటు ఖరాబ్ చేయాలనే ప్రయత్నంలో వాళ్ళని పెట్టిర్రు. కాబట్టి ఇక్కడ కిరణ్ పెట్టిర్రు, అక్కడ వెంకరెడ్డిని పెట్టిర్రు. కాబట్టి ఆ ఇద్దరు కూడా మన ఓట్లు వేస్తే నష్టపోయేది మనమే. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు కూడా మరి అటు వేయకుండా కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని మళ్ళీసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, మరి కూడా గ్రామం అంటే నా సొంత గ్రామం లాగా మీ గ్రామాన్ని ఎప్పటికీ ప్రేమిస్తూ దత్తత తీసుకొని గతంలో ఎట్లయితే అభివృద్ధి చేసిందో మళ్ళీ ఆ విధంగానే ఈ యొక్క మర్రిగూడ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి పెడతారు. మీకు అందరూ కూడా హామీ ఇస్తూ మళ్ళీ ఒకసారి బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే గట్టిగా అనాలి, బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే గట్టిగా అంటలేరు. ఇంతసేపు నేను చెప్పిన నా నోరు వంగ మీరు గట్టిగా అనాలనా వద్దా? ఇది రాని వాళ్ళకు కూడా వినపడాలా వద్దా? అమ్మో టీఆర్ఎస్ వాళ్ళ గట్టిగానే ఉంది కూత, వీళ్ళతోటి పెట్టుకుంటే మాడి మసి అయిపోతాం అనుకోవాలా వద్దా? అనుకోవాలా? వెంకన్న గారి కారు గుర్తుకే, బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే, బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే, బొజ్జ వెంకన్న గారి కారు గుర్తుకే. గుండెడ్డి యుగేందర్ రెడ్డి రాధిక కారు గుర్తుకే, గుండెడ్డి రాధిక యుగేందర్ రెడ్డి గారి కారు గుర్తుకే, గుండెడ్డి రాధిక యుగేందర్ రెడ్డి గారి కారు గుర్తుకే. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత అంటుంది నేను అనుకునేది. కమ్యూనిస్ట్ పార్టీ మనం అలయన్స్ లో పోటీ చేస్తా ఉన్నాం. 47 వార్డులు మనకు వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు. మనం ఒక వార్డులో వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నాం. 20 వార్డు సలీం గారికి. కాబట్టి కమ్యూనిస్ట్ మీద ఉన్నటువంటి అభిమానులు కూడా టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేయాలని మళ్ళొకసారి మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడి నుంచి మీరు పోయిన తర్వాత ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముచ్చట చెప్పండి. భూపాల్ రెడ్డి గారు చెప్పిన ప్రతి విషయం వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే మళ్ళా ఈసారి రెండు గెలిపించుకున్న తర్వాత మళ్ళా మీ ఊరికి వస్తా, అప్పుడు ఊరంతా కదులుతుంది. ఎందుకంటే రావణాసురులది మరి నరక వధించుకోవాలంటే కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. ఇద్దరిని గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ. ఓకే, పోనీ. కడారి నరసింహ గారు.